నాయకుడు, ప్రతినాయకుడు, హాస్యనటుడు, సహాయ నటుడు ఇలా అన్ని పార్శ్వాల్లోనూ భేస్ అనిపించుకునే నటులు కొంతమందే ఉంటారు. అలాంటి వారిలో sudhakar గారు ఒకరు. ఒకప్పుడు తమిళంలో తిరుగులేని కథానాయకుడు అనిపించుకుని తెలుగులో కింగ్ ఆఫ్ కామెడీ అన్నంత పేరు తెచ్చుకున్న sudhakar గారి గురించి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. 1959 మే 18న బేతా గంగమాల రత్నం కటాక్షమ్మ దంపతులకు కర్నూలు జిల్లా కోయిలకుంట్లలో జన్మించారు బేతా sudhakar గారు. వీరి స్వస్థలం ప్రకాశం జిల్లాలోని మార్కాపురం. అయితే sudhakar గారి నాన్నగారు డిప్యూటీ కలెక్టర్ కావడం చేత ఉద్యోగరీత్యా రాష్ట్రమంతటా తిరగాల్సి వచ్చింది. కర్నూలు జిల్లా కోయిలకుంటలో ఉద్యోగం చేస్తున్నప్పుడు sudhakar గారు పుట్టారు. sudhakar గారికి 6 అన్నయ్యలు ఉన్నారు. తనే చిన్నవాడు. తన తండ్రి గారు గుంటూరుకి బదిలీ అయినప్పుడు గుంటూరులో ఉన్న ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో చేరారు sudhakar గారు. ఈ కాలేజీలో చేరాక తనలో ఉన్న నటుడు నిద్రలేచాడు. కాలేజీ తరపున జరిగే కల్చరల్ ప్రోగ్రామ్స్ లో పాల్గొనేవారు. ఒకసారి బ్రాహ్మణ వేషం వేసి అందర్నీ నవ్వించారు. అప్పుడే తనలో నటుడు ఉన్నాడని గుర్తించారు. అలాగే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ లాంటి కొంతమంది హీరోలు వాయిస్తూ మిమిక్రీ చేసేవారు, అందరినీ నవ్వించేవారు. అలా రోజు రోజుకు సినిమాల్లో నటించాలన్న కోరిక బలపడింది. ఎలాగైనా మద్రాసు వెళ్లాలని వారి అమ్మానాన్నలకు ఒప్పించడానికి ఎంతో ప్రయత్నించారు. ఇంటర్ పూర్తయ్యాక డిగ్రీలో చేరిన మొదటి సంవత్సరమే సినిమాల మీద ఉన్న ఇష్టంతో డిగ్రీని వదిలేసి మద్రాసుకు వెళ్తానని వారి నాన్నగారికి అడిగారు. ఆయన మొదట ఒప్పుకోలేదు. వారి అమ్మగారితో రిక్వెస్ట్ చేయించారు. చివరకు వారి అన్నయ్య సహాయంతో 1976లో మద్రాసు చేరుకున్నారు. మద్రాసులో ఉన్న టీ నగర్లో కొన్ని రోజులు తిరిగారు. ఇక SFI South India Film Institute కు వెళ్లి వివరాలు కనుక్కున్నారు. అక్కడ నిర్వాహకులు నెక్స్ట్ బ్యాచ్ గురించి వివరాలు చెప్పారు. ఇన్స్టిట్యూట్ లో చేరారు. అదే బ్యాచ్ లో భానుచంద్ర గారు కూడా చేరారు. ఆ సమయంలో కనకాల లక్ష్మీదేవి గారు యాక్టింగ్ టీచర్ గా ఉండేవారు. sudhakar గారు యాక్టింగ్ లో మెలకువలు నేర్చుకుని బయటకు వచ్చేశాక తర్వాత బ్యాచ్ లో చిరంజీవి గారు చేరారు. మరో నటుడు హరిప్రసాద్ ద్వారా చిరంజీవి గారు పరిచయం అయ్యారు. ఆ తర్వాత ఈ ముగ్గురు స్నేహితులయ్యారు. ఇన్స్టిట్యూట్ కు దగ్గరలోనే ఒక ఇంట్లో అద్దెకు ఉండేవారు. ఆ ఇంటిని అప్పట్లో రిపబ్లిక్ గార్డెన్ అనేవారు. ఈ ఇంట్లో అంతకుముందు ఎన్టీఆర్ గారు, గుమ్మడి గారు, ఎస్వీఆర్ గారు, ఆత్రేయ గారు, టివి రాజు గారు, ఇంకా చాలా మంది సినీ ఉద్దండులు ఈ ఇంట్లోనే ఉండి సినీ ప్రయత్నాలు చేసేవారు. sudhakar గారు, చిరంజీవి గారు ఇంట్లో వంటలు చేసే బాధ్యతలను తీసుకుని హరిప్రసాద్ కి బజారుకు వెళ్లి కూరగాయలు తీసుకువచ్చే బాధ్యత అప్పచెప్పారు. చిరంజీవి గారు అన్నం వండితే sudhakar గారు కూరలు చేసేవారు. మార్కెట్ నుంచి కావాల్సిన సరుకులన్నీ హరిప్రసాద్ గారు తీసుకువచ్చేవారు. అప్పట్లో చిరంజీవి గారిని ఒరే శంకరం బాబు అని పిలిచేవారట. నిజానికి చిరంజీవి గారు అప్పటికే ఆ పేరు పెట్టుకోలేదు. ఒకరోజు sudhakar గారు తన ఫ్రెండ్ని కలవడానికి ఒక హోటల్కు వెళ్లారు. అప్పుడు అక్కడ ఇద్దరికి మ్యూచువల్ ఫ్రెండ్ అయిన భాగ్యరాజా గారు sudhakar గారిని చూసి sudhakar గారి వివరాలను కనుక్కుని ఒక ఫోటో తీసుకుని భారతీరాజా గారికి చూపించారు. భారతీరాజా గారు ఆ సమయంలో తన డెబ్యూ మూవీ కమల్ హాసన్ శ్రీదేవితో 16 వయదు నిళల్ అనే సినిమా తీస్తున్నారు. దానికి భాగ్యరాజా గారు అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేశారు. అందువలన భారతీరాజా గారు చెప్పిన ఒక కథకి సరిగ్గా సూట్ అవుతారని sudhakar గారి ఫోటోను భారతీరాజా గారికి చూపించడం జరిగింది. భారతీరాజా గారు sudhakar గారి ఫోటోను చూసి వెంటనే sudhakarను పిలిపించి ఆడిషన్ కూడా చేశారు. ఆ ఆడిషన్ నచ్చింది భారతీరాజా గారికి. తన రెండవ కథకు తగిన హీరో ఇతడే అని కన్ఫర్మ్ అయిపోయారు. 1977 సెప్టెంబర్లో విడుదలైన 16 వైద్యనిలయం బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఒక్కసారిగా భారతీరాజా గారికి క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. ఎంతో మంది నిర్మాతలు అతని దగ్గరకు వచ్చి పెద్ద పెద్ద హీరోలతో సినిమాలు తీయడానికి ఆఫర్లు ఇచ్చారు. కానీ వాటన్నింటినీ తిరస్కరించి తనకు అవకాశం ఇచ్చిన తన మొదటి నిర్మాత ఎస్ఏ రాజుకన్ను గారికి నిర్మాతగా రెండవ అవకాశం కూడా ఇచ్చారు. భారతీరాజా గారు sudhakar గారికి ఇచ్చిన మాట ప్రకారం అతన్ని పిలిపించి నా రెండవ సినిమాలో నువ్వే హీరో అంటూ అనేసరికి sudhakar గారికి ఒక్కసారిగా కళ్ళంట ఆనంద బాష్పాలు వచ్చాయట. హీరోయిన్ గా కొత్త అమ్మాయి రాధిక గారిని ఎంపిక చేశారు. ఇక ఆ సినిమా పేరు కిజక్కే పోగం రైల్. 1978 ఆగస్టులో వచ్చి తమిళంలో సూపర్ డూపర్ హిట్ అయింది. 13 సెంటర్లలో 100 రోజులు ఆడింది. ఒక సెంటర్లో 365 రోజులు ఆడింది. ఈ సినిమాతో sudhakar గారికి రాధిక గారికి ఇద్దరికి మంచి పేరు వచ్చింది. వీరిద్దరూ మొత్తం 18 సినిమాల్లో కలిసి నటించి సూపర్ హిట్ పేరుగా అప్పట్లో సంచలనంగా నిలిచారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే sudhakar గారికి నిర్మాత క్రాంతికుమార్ గారు ప్రాణం ఖరీదు సినిమాలో నరసింహ పాత్ర చేయమని అడిగారు. కానీ షూటింగ్ లో బిజీగా ఉండడం వలన మరేమీ అనుకోవద్దు సార్ అంటూ నా మిత్రుడు వరప్రసాద్ అనే ఒకడున్నాడు, వాడిని తెచ్చి చూపిస్తాను, మీకు నచ్చితే ఆ పాత్ర వాడికి ఇవ్వండి. భారతీరాజా గారి సినిమాలు ప్రస్తుతం హీరోగా చేస్తున్నాను, అందుకే నేను చేయలేకపోతున్నాను అని చెప్పారు. ఆ విధంగా ప్రాణం ఖరీదు సినిమాలు చిరంజీవి గారికి నరసింహ పాత్ర దొరికింది. తమిళంలో మొత్తం 45 సినిమాల్లో నటించారు. అందులో 35 సినిమాలు సూపర్ హిట్లు అయ్యాయి. రజనీకాంత్, కమల్ హాసన్ సినిమాలతో పాటు sudhakar గారి సినిమాలకు కూడా పోటీగా విడుదలయ్యాయి. రజనీకాంత్, కమల్ హాసన్ సినిమాలలో కూడా sudhakar గారు నటించారు. అదే సమయంలో sudhakar గారికి తమిళంలో మంచి క్రేజు వచ్చాక కొన్ని రాజకీయ కారణాల వలన sudhakar గారికి తమిళంలో అవకాశాలు తగ్గాయి. 1979లో కళ్యాణరాముడు సినిమాతో తెలుగులో ఎంట్రీ ఇచ్చిన sudhakar గారు సపోర్టింగ్ పాత్రలు, విలన్ పాత్రలు పోషించారు. తమిళంలో అవకాశాలు తగ్గాక తెలుగులో విలన్ పాత్రలు పోషించడం మొదలుపెట్టారు.
ప్రముఖ కమెడియన్ పిచ్చకొట్టుడు sudhakar గారి అబ్బాయి పెళ్లి ఎంతో సింపుల్ గా నిరాడంబరంగా అయింది. అయితే ఈ పెళ్లిని చాలా వరకు మీడియా కవర్ చేయలేదని చెప్పాలి. ఈ పెళ్లికి అతి కొద్ది మంది మాత్రమే సినీ సెలబ్రిటీస్ హాజరై ఈ నూతన వధూవరులకు ఆశీర్వదించారు. ఇక ఈ పెళ్లిని మీడియాలో కూడా పూర్తిగా రాకపోవడం విచారకరం. sudhakar గారి అబ్బాయి బెన్నీ వివాహం ఇటీవల 2 రోజుల క్రితమే జరిగింది. తిరుమలగిరిలో ఒక చర్చిలో జరిగింది. మార్నింగ్ పెళ్లి జరగ్గా సాయంత్రం రిసెప్షన్ ఏర్పాట్లు జరిగాయి. ఫిబ్రవరి 10వ తారీఖున పెళ్లి కొడుకును చేశారు. ఇక ఈ వివాహానికి సినీ సెలబ్రిటీస్ ఎవరెవరు వచ్చారు అన్నది వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. వచ్చిన వాళ్ళకు మాత్రం హ్యాట్సాప్ చెప్పాలి. రాని వాళ్ళ గురించి మనం ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి. ఇక వచ్చిన సినీ సెలబ్రిటీస్ ను చూసి sudhakar గారి వైఫ్ జయంతి గారు చాలా సంతోషపడ్డారు. ముఖ్యంగా ఈ పెళ్లికి బ్రహ్మానందం గారు ఉదయం పెళ్లికి వెళ్లి సాయంత్రం మళ్ళీ రిసెప్షన్ కూడా రావటం, అలాగే జగపతి బాబు గారు ఉదయం చర్చిలో జరిగిన పెళ్లికి వెళ్లి సాయంత్రం రిసెప్షన్ కూడా వెళ్లారు. ఇలా తమ అనుబంధాన్ని పంచుకున్నారు సినీ సెలబ్రిటీస్. అయితే మెగాస్టార్ చిరంజీవి గారు ఈ పెళ్లిలో కనిపించకపోవడం తీరని లోటుగా కనిపిస్తుంది. ఎందుకంటే చిరంజీవి గారి తొలినాళ్లలో రూమ్మేట్ గా పిచ్చకొట్టుడు sudhakarతో పాటు ఆయన ఉండేవారు. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైన ఈ నూతన వధూవరులకు మనం బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి నటుడు sudhakar గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.